ఫ్రెండ్స్, సీత మన నిఖిల్ని చాలా దారుణంగా అవమానిస్తుంది అనమాట. అవమానించడం అంటే ఏమంటుందంటే, నువ్వు యష్మిని నీ సొంత లాభం కోసం గేమ్లో వాడుకుంటున్నావు అని చెప్పేసి చెప్తుంది. అంతకు మునుపు సోనియా వచ్చి నువ్వు యష్మి ఎమోషన్స్తో ఆడుకుంటున్నావు, నువ్వు చెప్పాల్సింది స్ట్రైట్గా చెప్పలేదని తను అంటుంది అనమాట. సో రెండు సమయాల్లో కూడా యష్మి నిఖిల్కి పాజిటివ్గా రెస్పాన్స్ ఇవ్వదు. ముఖ్యంగా సీత అంత పెద్ద మాట ఏమంది అంటే, నువ్వు యష్మిని వాడుకుంటున్నావు అంటే you are using Yashmi in game అని అంటే, ఇంకా దానికి యష్మి అట్లీస్ట్ అదేం లేదు సీత అని చెప్పలేదు. అయితే నామినేషన్స్ ప్రక్రియ అయిపోయిన తర్వాత నిఖిల్ పృథ్వీ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇక లైట్స్ ఆఫ్ చేస్తాడు అప్పటికే బిగ్ బాస్. మాట్లాడుకుంటుంటే నిఖిల్ అంటాడు, నాకు చాలా తల సైక్ అయిపోయాను నేను, ఆ మాటలేంటి, వాళ్ళు మాట్లాడుతున్న మాటలేంటి, కనీసం యష్మి ఒక్క మాట కూడా డిఫెండ్ చేయలేదు నా తరఫున, తను ఏమనుకుంటుంది అసలు నా గురించి అని చెప్పేసి అంటే, అప్పుడు పృథ్వీ రివర్స్ అవుతాడనమాట. ఏమని అంటాడంటే పృథ్వీ, అరే నువ్వు రేపొద్దున్న యష్మిని ఓపెన్గా అడుగు, నువ్వు ఏం నేను నిన్ను వాడుకుంటున్నాను నువ్వు అనుకుంటున్నావా, ఒకవేళ నీకు అలా అనిపిస్తే నేనేం తప్పు చేశానని నువ్వు అడుగు, నీకు అనిపించకపోతే మరి సీత ఆ మాట అంటున్నప్పుడు నువ్వెందుకు ఆపలేకపోయావు తనని అని కూడా అడగాలి నువ్వు. ఎందుకంటే ఇది చాలా నెగిటివ్గా బ్యాడ్గా వెళ్తుంది, వాడుకోవడం ఏంటి అమ్మాయి విషయంలో అలా అనకూడదంటే. అప్పుడు నిఖిల్ అన్నాడు, నేను ఈ బిగ్ బాస్ హౌస్కి వచ్చిన తర్వాత ఎన్నో సందర్భాలలో ఎందరో కోసము అబ్బాయి అమ్మాయి పక్కన పెట్టి చాలా సాక్రిఫైస్ చేశాను, కానీ ఒక్కళ్ళు కూడా అది గుర్తుపెట్టుకోవట్లేదు. సీత వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ హస్బెండ్ మెటీరియల్ ఎప్పుడు తనే నేనే మాట్లాడాలి తను మాట్లాడడం అని నా మీద స్టేట్మెంట్స్ పాస్ చేసి వెళ్ళింది, నేనెంత బాధపడాలి అని అంటూ ఉంటాడు. మరోవైపు వీళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటే అదే సమయానికి యష్మి బాత్రూంలో కూర్చుని ఏడుస్తూ ఉంటుందన్నమాట. అసలు ఎవ్వరు ఉండరు, అలా ఏడ్చేస్తూ ఉంటుందన్నమాట. అయితే పృథ్వీ అంటాడు, నేను యాక్చువల్లీ అడుగుదాం అనుకున్నాను యష్మిని, నువ్వెందుకు నిఖిల్ని డిఫెండ్ చేయలేదని, కానీ ఈ టాపిక్లో నేను దూరడం కరెక్ట్ కాదు, నువ్వు మాట్లాడు, ఏదైనా ఉంటే నీకేదైనా క్లారిటీ కావాలి ఏదైనా విషయానికంటే నన్ను పిలు, నేను వచ్చి మాట్లాడతాను అని అంటే అంటాడనమాట. వీళ్ళిద్దరు ఇలా మాట్లాడుకుంటున్నట్టు యష్మికి తెలీదు. యష్మి ఏమో వెక్కి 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 ఏడుస్తూ ఉంటది అనమాట. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.